సాయి పల్లవి విరాట పర్వంతో నటిగా బానే మార్కులు కొట్టేసింది. కానీ హిట్ సొంతం చేసుకోలేకపోయింది. అంతకుముందు వివాదంలో చిక్కుకుంది. రీసెంట్గా ఆ వివాదం విషయంలో తను క్లారిటీ ఇచ్చేసిన సీన్లోకి ప్రకాష్ రాజ్ రాగానే లెక్క మారింది. ఆగుతుందనుకున్న వివాదం మరో స్థాయిలోకి వెళ్లేలా ఉంది.
సాయి పల్లవికి ప్రెజెంట్ టైం బాలేదంటున్నారు. ఏం చేసినా కలిసొచ్చే స్టేజ్ నుంచి ఏం చేసినా పంచ్ పడేలా ఉందనేలా సీన్ మారిపోయిందా? చిన్న వివాదంతోనే డ్యామేజ్ జరిగిందా? ఇవే డౌట్లు కొత్త చర్చకు గేట్లు తీస్తున్నాయి. విరాట పర్వంతో ఈ మధ్య బాక్స్ ఆఫీస్ మీద దండెత్తింది సాయి పల్లవి. కానీ ఈ మూవీతో తనకి పేరు తప్ప హిట్ దక్కలేదు. బాక్సాఫీస్లో వసూళ్ల వరద లేదు. దానికంటే కూడా మరో అంశానికి ఎక్కువ బాధపడుతోందట సాయి పల్లవి. కశ్మీరీ ఫైల్స్ మీద తన కమెంట్స్ వివాదం కావడంతో తను క్లారిటీ ఇచ్చింది. అయితే ఇంతలో సీన్లోకి ప్రకాష్ రాజ్ వచ్చి తనకి సపోర్టుగా నిలుస్తాను అనడంతో నార్త్లో మళ్లీ వివాదానికి ఆజ్యం పోసినట్టయిందంటున్నారు. ప్రకాష్ రాజ్ అంటేనే నార్త్లో కొన్ని వర్గాలు మండిపడుతుండటం, సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎక్కువ జరగటం కామన్ అయిపోయింది. ఇప్పుడు సాయి పల్లవి ఎంత క్లారిటీ ఇచ్చినా ప్రకాష్ రాజ్ తనకి మానవత్వంతో సపోర్ట్ తెలిపితే దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారట కొంతమంది వ్యతిరేకులు. ఇదే Sai Pallavi hit movie Shyam Singh Roy Hindi version ని చూసే వాళ్ల సంఖ్య తగ్గటానికి కారణమవుతోందట. Telugu hit movie love story కూడా హిందీ జనాలకు దగ్గరైంది. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ఈ మూవీని ఓటీటీలో చూసే నార్త్ బ్యాచ్ సంఖ్య తగ్గడానికి కారణం సాయి పల్లవి అంటున్నారు.